హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి ఒక చిన్న డౌట్ అండి. ఎందుకంటే 10 లక్షల అప్పు ఉంది, అస్సలు మనం వడ్డీ నష్టపోకుండా 10 లక్షల అప్పు ఎలా ఈజీగా క్లియర్ చేయాలనేది నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. 10 లక్షల అప్పును మనం చీటీ వేసుకుని క్లియర్ చేయడం వలన ఎంత లాభం ఉంటుంది అనేది చూడండి. వాళ్ళు ఇచ్చిన క్యాలిక్యులేషన్స్ కూడా మీకు చెప్తానండి. ఎగ్జాంపుల్ క్యాలిక్యులేషన్స్ చూద్దాము. ఇప్పుడు వాళ్ళు అనుకున్నది ఏమంటే 10 లక్షలకి మనకు అప్పు అంటే ఇప్పుడు 10 లక్షల అప్పు బయట తెచ్చుకున్నామే అనుకోండి. ఉదాహరణకి తక్కువలో తక్కువ మనకి ఎంత అండి, 2 రూపాయలు 3 రూపాయలు, ఇంతకన్నా తక్కువ ఉండదు, కానీ ఎక్కువే ఉంటుంది వడ్డీ. సో వీళ్ళు మీరు ఎంత వడ్డీ తీసుకున్నారనేది నేను అడగలేదు, బట్ నేను 2 రూపీస్ are 3 rupees లెక్కనే క్యాలిక్యులేట్ చేశాను. ఇక్కడ 2 రూపీస్ తీసుకున్నా కూడా నెలకు మనం 20,000 అయితే వడ్డీ కట్టాలి, అంటే 10 లక్షలకి వడ్డీ కట్టాలి. సో మనకి ఈ వడ్డీ అనేది లాస్ లేకుండా కేవలం మనం 11,000 రూపాయలు మాత్రమే ఓవరాల్గా ఈ 10 లక్షలకు కానీ 11,000 రూపాయలు వడ్డీ కట్టి మొత్తం అప్పు ఎలా క్లియర్ చేసుకోవచ్చు అనేది చూద్దామండి. ఇక్కడ మీరేమంటున్నారంటే ప్రతి నెల 40,000 కట్టుకునేలాగా చిట్టు వేసుకుంటాము అన్నారు. బాగుంది. 10 లక్షల రూపాయలు చిట్టు వేసుకొని నెలకు 40,000 లెక్కన అంటే 15 లేదా 16 నెలల్లో చీటీ పాడి క్లియర్ చేస్తే అది బెస్టా లేదా అని చెప్పి అడిగారండి. సో ఇక్కడ చిట్టు డ్యూరేషన్ 25 నెలలు పెట్టుకున్నారు మీరు. అంటే 25 నెలలు అంటే మనకు 10 లక్షల కంటే నెలకు 40,000 మనం కట్టాల్సి వస్తుంది. సో ఇక్కడ 15 నుంచి 16 నెలలు అంటే మీరు అనుకున్న 15 to 16 మంత్స్లో మీరు వాళ్ళకి పాడి ఇవ్వాలనేది మీరు అనుకున్నటువంటి విషయం కదా. సో ఇక్కడ మనకు వడ్డీనే ఈ 15 నుంచి 16 నెలలకి 3 లక్షల నుంచి 3,20,000 మనం లాస్ అవుతాం. అంటే చీటీ పాడటానికి ఇంకా టైం ఉంది, 15 లేకపోతే 16వ నెలలో పాడి ఇద్దామనుకుంటే ఈ లోపల ఈ 10 లక్షలకు కాను 2 రూపాయల లెక్కన మనకు 3,20,000 రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది. సో మనం ఆఫ్టర్ 15 మంత్స్ మాత్రమే కదా చిట్ అనేది ఆక్షన్ అంటే పాట పాడి ఇవ్వాలనుకున్నది. సో ఇది మనకి ఈ 3,20,000 అనేది వడ్డీ రూపంలో ఇక్కడ నష్టపోతున్నాం. సో ఈ విధంగా నష్టపోకూడదు అనుకుంటే జనరల్ గా మీరు అనుకున్నది ఏమంటే 30% బిడ్ అంటే ఇప్పుడు మనకి పాట పాడతాం కదా, తోపుడు అనేది పోతుంది కదా. సో చేతికి ఒకవేళ 30% మీరు 15 మంత్స్ అన్నారు కదా, యావరేజ్గా తీసుకున్న 30% బిడ్ మనకు పోతే మీ 10 లక్షలకి మీకు చేతికి ఎంత వస్తుంది, 7 లక్షలు మాత్రమే వస్తుంది. సో ఇక్కడ ఈ 3 లక్షలు ఇంకా మీరు 3 లక్షలు వాళ్ళకు బాకీ ఉంటారు కదా, ఈ 7 లక్షలు 10 లక్షల్లో మీరు వాళ్ళు క్లియర్ చేసినా కూడా ఇంకా 3 లక్షలు బాకీ ఉంటారు. పైగా వడ్డీ కూడా ఉంది కదా, ఈ 15 నెలలకి 3,20,000 వడ్డీ ఉన్నారు. సో మళ్ళీ కలుపుకుంటే 6,20,000 అప్పు ఉంటారు. సో ఇది రాంగ్ డెసిషన్, ఈ విధంగా చేయకూడదు.
సరే, ఇంకొక ఐడియా కూడా ఉందండి, అది కూడా చూద్దాము. జనరల్గా ఇంకొంచెం మనం ఆలోచిస్తే ఎట్లా ఉంటుందంటే 15 lakhsకి మనం చిట్టు వేసుకొని, ఎందుకంటే మీరు 40,000 కట్టగలరు, మీ కెపాసిటీ ప్రతి నెల 40,000 కట్టుకోగలం అన్నట్టుగా ఇక్కడ చిట్టు వేసుకున్నారు. అదే క్యాలిక్యులేషన్స్తో నేను ఒక బెస్ట్ ఐడియా ఇస్తానండి. ఈ ఐడియాని అయితే ఫాలో చేయండి. ఇక్కడ కూడా చూడండి, జనరల్గా ఒకవేళ 15 lakhs చిట్టు వేసుకుంటే, ఎందుకంటే ఇక్కడ మనం 10 లక్షలు వేసుకుంటే చేతికి 7 లక్షలే వచ్చింది, ఇంకా 3 లక్షలు అప్పు ఉంటాం. కాబట్టి మనం ఏం చేస్తాము, సరే ఎక్కువ వేసుకుందాము అని చెప్పి జనరల్గా అందరూ ఆలోచించేది 15 లక్షలకి చిట్టు వేసుకున్నాం అనుకోండి, 50 నెలల డ్యూరేషన్ పెట్టుకున్నట్లయితే అంటే 4 ఏళ్ళు అనుకోండి, ఉదాహరణకి 48 నెలలు అంటే 4 సంవత్సరాలే కదా. సో మనకి ఇటు 50 నెలలు పెట్టుకుంటే పర్ మంత్ 30,000 కట్టుకున్నామే అనుకోండి. సో 15 మంత్స్లో పాడితే అంటే మనం ప్రతి నెల ఇక్కడ అమౌంట్ తగ్గించుకుంటున్నాము, డ్యూరేషన్ మాత్రం పెంచుకున్నాము. చిట్టు అయితే 15 lakhsకి వేసుకుంటున్నాము. సో 15 మంత్స్లో మనం పాడితే ఇక్కడ కూడా 30% బిడ్ అనుకున్నా కూడా 4,50,000 పోతుంది. సో చేతికి 10,50,000 అయితే వస్తుంది. సో ఈ 10,50,000తో 50,000 మన దగ్గర ఉంచుకొని 10 లక్షలు అప్పు అయితే క్లియర్ చేయొచ్చు. ఎప్పుడు 15 నెలల తర్వాత. కాకపోతే ఇక్కడ 15 lakhs మనం చిట్టు వేసుకుంటున్నాం. బట్ ఈ 15 నెలలకి అంటే ఏదైతే మన చిట్టు పాడడానికి 15 మంత్స్ పట్టింది కదా, సో ఈ 15 మంత్స్కి వడ్డీ అయితే 3 లక్షలు అవుతుంది కదా, అంటే ఇక్కడ చెప్పుకున్నట్టుగా 3,20,000 ఉంది కదా. సో ఈ 3,20,000 అనేది మళ్ళీ అయినా కట్టాలి కదా మనం. సో ఇది కూడా రాంగే. అంటే మనం 15 లక్షలు వేసుకున్నా కూడా మనకి వడ్డీ రూపంలో నష్టపోతున్నాము. సో ఈ వడ్డీ నష్టపోకూడదు అంటే బెస్ట్ ఐడియా చెప్తానండి, ఈ ఐడియా అనేది ఫాలో చేద్దాము. సో ఇనిషియల్ స్టేజ్లోనే సేమ్ ఇదే 15 లక్షలకి నెలకు 30,000 లెక్కన 50 నెలల పాటు చిట్టు వేసుకోవాలి. అంటే మనకి 4 ఏళ్ళు అనుకోండి, 2 నెలలు ఎక్కువ, 4 సంవత్సరాలు. సో ఈ 50 నెలల్లో మనం నెలకి 30,000 కడుతున్నాం కదా. సో ఈ 30,000 లెక్కన మనం ఇనిషియల్ స్టేజ్లోనే చిట్టు పాడేసుకోవాలి. 15 లక్షల చిట్టు వేసుకున్నప్పుడు ఇనిషియల్ స్టేజ్లో అంటే 40%, అంటే ఇక్కడ మనం కంపెనీ అంటే మనకి chit fund private limited companies ఉంటాయి కాబట్టి అందులో అష్యూరెన్స్ ఉంటుంది. ప్లస్ మీరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకుంటానండి రాజశేఖరం గారు. సో మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి షూరిటీ అవసరం ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ మీరు ఏదైనా ప్రైవేట్ ఎంప్లాయో లేకపోతే ఇంకా అదర్ ఏదైనా అనుకుంటే మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ షూరిటీ అనేది తీసుకోవాలి. బట్ ఇంత పెద్ద అమౌంట్ అనేది మనం ప్రైవేట్ చిట్లో ప్రిఫర్ చేయకండి. మీకు బాగా తెలిసిన వాళ్ళు, మీ బంధువులు, మీకు ఎలాంటి డోకా ఉండదు డబ్బు పరంగా అనుకుంటే ప్రైవేట్లో వేసుకుంటే మీకు ఇంత బిడ్డు పోదు. బట్ మనకు కంపెనీ నమ్మకంగా ఉండాలి, మన డబ్బు లాస్ అవ్వకూడదు, మనం ఏ విధంగా మోసపోకూడదు అనుకుంటే మంచి కంపెనీలో చిట్టు వేసుకోండి. అంటే ఇది నేను ఇస్తున్నటువంటి చిన్న సలహా మాత్రమే. సో ఇక్కడ సొల్యూషన్ ఏమంటే మనకి ఇనిషియల్ స్టేజ్లోనే 15 లక్షల చిట్టు వేసుకుంటాము 50 నెలల డ్యూరేషన్తో, ప్రతి నెల 30,000 అనుకుంటే 40% బిడ్డుతో అంటే తోపుడు పోయింది అంటే దగ్గర మీకు 6 లక్షలు పోతుంది. అంటే 40% బిడ్ అంటే తోపుడు చేతికి 9 లక్షలు అయితే వస్తుంది. సో ఈ 9 లక్షలు అప్పు క్లియర్ చేయండి. ఇంకా 1 లక్ష అయితే ఉంది కదా. సో రిమైనింగ్ 1 lakh మీరు ఏం చేస్తారంటే ఎవ్రీ మంత్ అంటే మనం మీకు ఎవరైతే అప్పు ఇచ్చారో వాళ్ళతో మాట్లాడుకోవాలి. అంటే జనరల్గా అంటే మీరు 10 లక్షల్లో 9 లక్షలు అయితే క్లియర్ చేసేసారు కాబట్టి ఎవ్రీ మంత్ ఒక 10,000 ఇచ్చేసారనుకోండి, 10 నెలల్లో మీరు 1 లక్ష క్లియర్ చేసేస్తారు. సో ఇక్కడ మీరు వితౌట్ ఇంట్రెస్ట్ ఇస్తారో విత్ ఇంట్రెస్ట్ ఇస్తారో మీరు వాళ్ళతో మాట్లాడుకునే దాన్ని బట్టి, మీకు వాళ్ళకున్న రిలేషన్ బట్టి మీరు ఇక్కడ డిస్కస్ చేసుకోండి ఇక్కడ. సో మీకు ప్రతి నెల నేను వడ్డీతో కలిపి 10,000 ఇస్తాను, 10,000 ప్లస్ వడ్డీ అట్లా ఇచ్చేస్తానంటే ప్రతి నెల మీకు వడ్డీ తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు ప్రతి 10 నెలలకి వడ్డీ కట్టినా కూడా 1,00,000 రూపాయలకి కేవలం 11,000 రూపాయలు వడ్డీ కడతారు. అంటే మొదటి నెల 2,000 కడతారు, 22 రూపాయల వడ్డీ అంటే లక్షకి 2,000 కడతారు. నెక్స్ట్ మంత్ 10,000 తీరిపోయింది కదా, 90,000కి మాత్రమే కాబట్టి 1,800 కడతారు. ఇట్లా తగ్గించుకుంటూ కట్టారంటే ఓవరాల్గా 10 నెలలకి మీకు 11,000 మీరు వడ్డీ కడతారు. ఓకేనా? లక్ష మీకు ఇట్లా, ఎందుకంటే నేను ఈ 30,000 చిట్టుకి కడతారా, మిగిలిన 10,000 ఎక్కడైతే మీరు 40,000 అనుకున్నారు కదా ఫిగరు, సో అదే ఫిగర్ మీకు 30,000 చిట్టుకి కడతారు, 10,000 అనేది ఇక్కడ 10 నెలలకి ఈ 1,00,000 రూపాయల అప్పుకి వాడుకుంటారు. సో మీకు 10 నెలలకి అప్పు మొత్తం క్లియర్ అయిపోతుంది. ఈ 10 నెలల్లో మీకు చిట్టు కూడా ప్రతి నెల 30,000 కడుతూ వస్తారు కదా. సో ఇంకా మీరు 40 మంత్స్కి అయితే చిట్టు కట్టుకుంటూ వస్తారు. అంటే ఓవరాల్గా మనకి 50 మంత్స్ కాబట్టి. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏమంటే మనకి డివిడెంట్ కూడా యాడ్ అవుతుంది. ఇక్కడ మనం 30,000 అని చెప్పుకున్నాం కదా, మనకు ప్రతి నెల 30,000 కట్టం కదా, డివిడెంట్ వస్తుంది కదా, మనకు తోపుడు అనేది వస్తుంది కాబట్టి. సో యావరేజ్గా డివిడెంట్ మనకి ఎంత లెక్కేసుకున్నా కూడా 25,000 నుంచి 27,000 పడుతుంది మనకి. అంటే మనం కట్టే అమౌంట్ అంత పడవచ్చు. సో యావరేజ్గా మనం క్యాలిక్యులేషన్స్ చేస్తే. సో మనకి ఓవరాల్గా చూసామనుకోండి, 10 లక్షలకు మీరు ఇనిషియల్ స్టేజ్లోనే చిట్టు పాడేసి ఇచ్చేయడం వల్ల 9 లక్షలు కట్టేస్తారు కాబట్టి కేవలం 1 లక్ష రూపాయలకు మాత్రమే మీరు 11,000 రూపాయలు వడ్డీ చెల్లిస్తున్నారు. కాబట్టి కేవలం 11,000 రూపాయలు వడ్డీ పోయినా పర్వాలేదు, 10 లక్షలు అయితే మనం అప్పు అనేది పెద్దగా వడ్డీ భారం లేకుండా చాలా మోస్ట్లీ 90% 99% మీకు వడ్డీ లేదు. సో లక్షల్లో పోగొట్టుకోవడం కన్నా జస్ట్ 11,000 అనేది పెద్ద విషయం ఏం కాదు. సో మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే ఇనిషియల్ స్టేజ్లోనే మనం చిట్టు పాడేసుకొని ఎక్కువ డ్యూరేషన్ పెట్టుకున్నట్లయితే మీకు కూడా ప్రతి నెల కట్టే భారం ఉండదు చీటీకి. సో 40 నెలలు అంటే 4 ఏళ్లలో మీకు చిట్టు అయితే క్లియర్ అయిపోతుంది. బట్ మీరు చిట్టు తక్కువ డ్యూరేషన్ పెట్టుకొని ఎక్కువ అమౌంట్ పెట్టుకున్న ఆ 15 నెలల్లో మీరు పాడి ఇచ్చిన దాదాపుగా 3,20,000 మీకు అప్పు ఉంటుంది, అంటే వడ్డీనే మళ్ళీ అప్పుగా కట్టాల్సి వస్తుంది. సో అట్లా వేసుకున్నా ఇక్కడ ఇందాక క్యాలిక్యులేషన్ చెప్పాను కదా, 6,20,000 ఉంటుంది. మీరు 10 లక్షలు చిట్టు వేసుకోవడం వల్ల మళ్ళీ అప్పు ఉంటారు, మళ్ళీ 3 లక్షలు అప్పు ఉంటారు, వడ్డీ కలుపుకుంటే 6,20,000 అవుతుంది. మళ్ళీ అప్పు తీర్చడానికి ఇంకొక చిట్టు వేయాల్సి వస్తుంది. సో ఇది రాంగ్ డెసిషన్ అండి. మనం ఏదైతే చెప్పుకున్నామో చివరగా ఇది ఫాలో చేయండి. చిట్టి 15 లక్షల్లో వేసుకోండి, 50 నెలల డ్యూరేషన్ పెట్టుకోండి, ప్రతి నెల 30,000. సో మనకు తోపుడు అది ఉంటుంది కదా, డివిడెంట్ ఉంటుంది కాబట్టి మీకు 25,000 నుంచి 26, 27, 28 ఇలానే పడుతుంది. సో 9 lakhs అంటే అట్ ఏ టైం మీరు 9 lakhs pay చేసేయచ్చు. 1-2 నెలల్లోనే చిట్టు వేసుకున్న 1-2 నెలల్లోనే వేసుకోండి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి సో ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు ప్రైవేట్ ఎంప్లాయీ అనుకుంటే, అంటే లాస్ట్ టైం మీకు ఇదివరకు ఏదో ఒక డౌట్తో వీడియో చేసినట్లున్నాను, సో అది గుర్తుంది నాకు. సో మీకు ప్రైవేట్ ఎంప్లాయీ అనుకున్నా కూడా మీకు దాదాపుగా ఒక 70,000 వరకు ఇన్కమ్ ఉంది అన్నారు కాబట్టి సో మీకు ఈ 30,000 పెద్ద బటన్ కాదు. ప్లస్ ఈ 10,000 తీర్చడానికి, లక్ష తీర్చడానికి 10,000. సో మీరు అనుకున్న అమౌంట్లోనే మీకు కొంచెం డ్యూరేషన్ ఎక్కువ పోతుంది. ఇక్కడ మీరు నష్టపోవట్లేదు. ఇక్కడ లక్షలు లక్షలు మీరు 3 లక్షలు 6 లక్షలు వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు. సో కొంచెం టైం అనేది పడుతుంది మనకు చిట్టు కట్టుకోవడానికి. అది కూడా మనకి తోపుడు వస్తుంది కాబట్టి చక్కగా మీరు శాలరీ నుంచి ఎవ్రీ మంత్ బర్డన్ లేకుండా, వడ్డీ భారం అనేది లేకుండా మీరు ఈజీగా 10 లక్షల అప్పును క్లియర్ చేసుకోండి. ఇదైతే నా ఐడియా అండి. సో ఇదే అండి, మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను 100%. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ కమెంట్స్ కూడా పెట్టండి, మీరు ఏమనుకుంటున్నారు అనేది కమెంట్స్లో పెట్టండి. ఇంకెవరికైనా కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని నేను పెడుతున్నాను. సో ఇంచుమించుగా దాదాపుగా ఇలాంటి అప్పుతో ఇట్లా అప్పు ఉన్నవాళ్ళు ఇలా చేయండి. సో మీకు ఇన్కమ్ ఎట్లా ఉంది చూసుకుని దాన్ని బట్టి మీరు ఎంత అప్పు కట్టుకోగలరో దాన్ని బట్టి నెలలు పెంచుకోండి. చిట్టు వేసుకొని ఎక్కువ డ్యూరేషన్తో చిట్టు వేసుకున్నట్లయితే ఇక్కడ అప్పు భారం అనేది మీకు తగ్గుతుంది, అంటే వడ్డీ భారం. సో వడ్డీ అనేది మీకు పెద్దగా నష్టపోకుండా చక్కగా క్లియర్ చేసుకోవచ్చు. లేదు తక్కువ డ్యూరేషన్తో ఎక్కువ అమౌంట్ కట్టాలన్నా మనకు కష్టమే. పైగా మీరు తక్కువ డ్యూరేషన్ పెట్టుకున్నా కనీసం ఒక ఏడాది పాటు మీరు వడ్డీ అనేది నష్టపోవాలి. అలా నష్టపోకూడదు అంటే ఇది సరైన పద్ధతి అంటానండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మీకు వచ్చిన డౌట్స్కి చిన్న చిన్న సొల్యూషన్స్ చేస్తూ money saving ideas, gold saving ideas, silver saving ideas ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. కొత్తగా చూసేవాళ్ళు మన వీడియోస్ చూడండి. ఒక 4-5 వీడియోస్ మంచి మంచి కంటెంట్స్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్లో మంచి కంటెంట్ ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అవుతుంది. చాలా చక్కగా ఉపయోగపడతాయి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో చేస్తూ ఉండండి. మన both channel Padmasri collections and budget Padma talks ఈ రెండు ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి. Have a nice day అండి. ఎవరికైనా ఇలాంటి డౌట్స్ ఉంటే నాకు టైం ఇవ్వండి. అంటే వెంటనే వీడియో చేయడం అంటే కుదరదు కదండి. ఎందుకంటే ప్రీవియస్గా కూడా చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా వీలు చేసుకొని నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి ఒక 1 or 2 days, 1 week అట్లా టైం ఇచ్చారు అంటే నేను కూడా కొంచెం ఆలోచించుకొని కొంచెం బెటర్‌గా ఉన్నటువంటి సొల్యూషన్ ఇస్తే నాకు కూడా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మీకు కూడా అది యూజ్ అవ్వాలి. నేనేదో వీడియో చేశాను, అడిగారు పెట్టేశాను అని కాకుండా దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని ఎలాంటి సొల్యూషన్, ఆ ప్రాబ్లం నాకే ఉంటే ఎలా సొల్యూషన్ చేసుకోవాలి అనేదే కదా ఆలోచిస్తాను. సో ప్రాబ్లం నాదిగా తీసుకొని నేను ఆలోచిస్తాను కాబట్టి కొంత టైం అయినా కూడా ఒక మంచి అడ్వైజ్ ఇవ్వాలి, మంచి సలహా ఇవ్వాలి అనేది నా అభిప్రాయం. అది మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? అందరి వీడియోస్ చేస్తానండి, వన్ బై వన్ చేస్తూ ఉంటాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి. Have a nice day.